హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం లూడో కింగ్ గేమ్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇందులో ఉన్న ఫ్యాక్ట్స్ తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. లూడో కింగ్ అంటే ఆట కాదు, ఇది ఒక జ్ఞాపకం. ఇందులో ఉన్న ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. భారతదేశంలో రూపొందించిన మొట్టమొదటి గేమ్ ఈ లూడో కింగ్. దాదాపు 900+ మిలియన్స్ డౌన్లోడ్స్ కలిగింది ఈ గేమ్. లూడో కింగ్ గేమ్ను విశ్వక్ జైస్వాల్ అనే ఒక భారతీయుడు కనుగొన్నాడు. ఇది మేడ్ ఇన్ ఇండియా గేమ్, గ్లోబల్గా హిట్ అయిన ఒక మొబైల్ గేమ్. లాక్డౌన్ కోవిడ్ టైంలో దాదాపు 5 టైమ్స్ ఎక్కువగా ఈ యొక్క గేమ్ని డౌన్లోడ్ చేశారు. అంటే 2020లో లాక్డౌన్ సమయంలో 5 రెట్లు ఎక్కువగా ఈ యొక్క యాప్ని ఇన్స్టాల్ చేశారు. అసలు లూడో రూట్స్ అనేవి మహారాజా శివాజీ కాలానికి చెందిన పచ్చీస్ అనే భారత ఆట నుండి కనుగొన్నారు. ఇప్పుడు లూడో గేమ్లో నలుగురితో కలిసి మనం ఆఫ్లైన్, ఆన్లైన్, వాయిస్ చాట్ ఇలాగా ఎన్నో రకాల ఆటల్ని ఆడుకోవచ్చు. ఈ ఫ్యాక్ట్స్ మీకు కొత్తగా అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఆగండి ఒక నిమిషం, లాక్డౌన్ టైంలో లూడోతో ఉన్న మీ యొక్క పరిచయాన్ని కింద కామెంట్ చేయండి. Thank you so much.